నమస్కారం. మళ్ళీ Money Maatalu మాట్లాడుతున్నట్టుకు చాలా సంతోషంగా ఉంది. నిన్న నేను చెప్తున్నట్టుగా గవర్నమెంట్ ఏమో స్టాక్ మార్కెట్ కొంచెం వరకు మీద ఎత్తి ఉంచారు. నిఫ్టీ తల క్లోజింగ్ చూడలేదు, కాకపోతే సెన్సెక్స్ ఏమో ఎయిట్ హండ్రెడ్ నైంటీ పాయింట్స్ వరకు అప్లో ఉంటుంది. ఒక పాయింట్లో నిఫ్టీ ఏమో ఎయిటీ పాయింట్స్ లోలో ఉంటుంది. మీ దీనిలాగా వాలటిలిటీ ఉంటుందంటే మంచి డబ్బు చేయడానికి మంచి వాయిపు ఇస్తుంది. ఈ వాలటాలిటీ యూజ్ చేస్తున్నారు లేదా అనేది మీ తలకు స్కిల్, మీ తలకు టెంపర్మెంట్ మీద బేస్ ఉంది. ఇలాంటి వైలెన్స్ స్వింగ్స్ వస్తాయి. ఈ స్వింగ్స్ మీరే యూజ్ చేయాలి. ఈరోజు మార్నింగ్ ఏమో మార్కెట్ ఏమో ట్వంటీ సిక్స్ పాయింట్స్ మైనస్లో ఉంటుంది. బ్యాంక్ నిఫ్టీ కూడా ఎయిటీ ఫైవ్ పాయింట్లో ఉంటుంది. మనం ఫండమెంటల్లో ఫోకస్గా ఉంటాం, రోజు కొడుతున్న కొడుతూనే ఉంటాం. కొంతమంది ఎయిట్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలోని గోల్డ్ కొనాలా అని అడిగారు, కొనండి అని చెప్పాను. ఇవాళేమో నైన్ థౌజండ్ నూట ముప్పై రూపాయలు అయింది. నేను వాళ్ళ పెద్ద ప్రైమ్ చేంజ్ చేయట్లేదు. ఈ ఒక గ్రాముకి మూడు వందల యాభై రూపాయలు గడిచిందంటే వచ్చిందంటే త్రీ ఎయిటీ రూపీస్ వచ్చినట్టుగా. మీరు కానీ రిటర్న్స్ చూసారంటే nearly almost four percent return వచ్చింది. ఏ ఏ సమయంలో కూడా నాలుగు పర్సెంట్ రిటర్న్ వస్తుంది. మూడు రోజులకి నాలుగు పర్సెంట్ రిటర్న్ అవుతున్నది, ఫెనామినల్ రిటర్న్. మీరు ఇలాగే ఫ్లోట్ చేస్తూనే ఉండాలి. మీరు బాల్ ఎప్పుడు ఎక్కడ వేయాలంటే అక్కడ. ఇదో నేను మళ్ళీ చెప్తున్నట్టుగా ఇది టీ ట్వంటీ కాదు, టెస్ట్ మ్యాచ్. ఫీల్డ్ని చూసుకొని ఎప్పుడు ఒకటి రెండు తీసుకోవడం అవుతున్నది కరెక్ట్. అమెరికాలో జ జెరోమ్ Powell ఇంట్రెస్ట్ రేట్ కట్ చేయనని చెప్పారు. దీనివల్ల ఇన్ఫ్లేషన్ వస్తుంది, ఎకానమీ దీనివల్ల ఇప్పుడు స్ట్రాంగ్గానే ఉంది, తగ్గడానికి అవసరం లేదు. నా మీద ప్రెషర్ వేసినా కూడా నేను కమ్మి నేను తగ్గించను అలాగని క్లియర్గా చెప్పేశారు. దీని తర్వాత జూలై అవుతున్నది నెక్స్ట్ మీటింగ్. ఇంకా మూడు రేట్ కట్ వస్తుందని మార్కెట్ ఎదురు చేస్తున్నది. నాకు అది తెలియలేదు. ఇన్ఫ్లేషన్ పెరుగుతుందని నేను ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఇది మార్చ్లోనే ఇది అంత మ్యాక్సిమం పీపుల్ ఇంపోర్ట్ ఇంపోర్ట్ చేసేసారు. ఏప్రిల్ అయిపోయి మే ఇరవై ఐదు ఇరవై జూన్ వరకు ఒక స్టాక్ తలక ఒక్క క్వార్టర్ తలక స్టాక్ ముందే ఉంటుంది. ఆ స్టాక్ ముడిచిన తర్వాతే తారీఫ్ తలకి ఇంపాక్ట్ ఇంపాక్ట్ వస్తుంది. తారీఫ్ తలకి ఇంపాక్ట్ ఇంపాక్ట్ ఏమో అగ్లీగా ఉంటుంది. ఈరోజు Jerome Powell rate rate cut చేయలేదు. రేట్ కట్ చేయలేదన్న గోల్డ్ తగ్గినట్టుగా తగ్గి మళ్ళీ పెరిగిపోయింది. మనం చూసిన బట్టి లాంగ్ టర్మ్లో గోల్డ్ చాలా స్టడీగా ఉన్నది. ఈ రోజు అవుతున్నది ఫస్ట్ క్వశ్చన్ దీని తలక జెరోమ్ Powell తలకది. నిన్న టాటా మోటార్స్ తలక ఈవినింగ్ డీటెయిల్స్ అంతా చదివాను. ఏంటి మార్చారంటే టాటా మోటార్ తల కంపెనీ అలాగే ఉంటుంది. దాని నుంచి కమర్షియల్ వెహికల్స్ ఏమో స్పిన్ ఆఫ్ అవుతుంది. ఒక కంపెనీ టాటా మోటార్స్ షేర్ ఉంచారంటే ఒక షేర్ ఏమో టాటా కమర్షియల్ వెహికల్ కూడా దొరుకుతుంది మీకు. టాటా క్యాపిటల్, టాటా టెక్నాలజీస్ ఏమో ప్యాసింజర్ కార్లను ఉంటుంది.
కమర్షియల్ వెహికల్ ఒకటి వేరేగా వెళ్తుంది. సో సమ్ వ్యూ చేయొచ్చు కమర్షియల్ వెహికల్ మీద. టాటా సన్ ఓన్ చేస్తారు టాటా కమర్షియల్ వెహికల్స్. ఎవరు ఏ కంపెనీలో చైర్మన్ అవుతారన్నది తర్వాత తెలుస్తుంది మనకి. పివి బాలాజీ ఏమో ఒక కంపెనీ చైర్మన్ అవుతున్నారా, అండ్ అదర్వైజ్ చంద్రశేఖర్ రెండు కంపెనీకి సీఈఓ ఉంటారా? మనం కొద్దిగా ఆలో మనం కొద్దిగా వెయిట్ చేసి చూడాలి. నిన్న టాటా మోటార్స్ చాలా రోజుల తర్వాత రెండు positive news, almost hundred percent ninety nine point nine percent స్ప్లిట్కి vote ఇచ్చారు. దాంతో కాదు ఇండియా యూకే ట్రీటీ కూడా సైన్ చేశారు. ఈ ఇండియా యూకే ట్రీటీ వల్ల జాగ్వార్ తలక డ్యూటీ ఏమో నూరు నుంచి పది పదికి వస్తుంది. ఒక్కొక్క కంట్రీకి కోటా నుంచి ఆ కోటా నుంచి జరుగుతుంది ఒక్కొక్క కారుకి. ఈ కోటాని వాళ్ళ తరపు మీద తీసుకుంటారు, దాంట్లో సందేహం వేయట్లేదు. కాకపోతే ఎందుకంటే major car importer Indo U K deal అవుతుందని టాటా మోటార్స్కి చాలా మంచిది జరిగింది. ఇదేమో ఒక మంచి న్యూస్ మీకు. ఎల్ఈడి అని మంజోరో అనే ఒక వెయిట్ లాస్ డ్రగ్ తీశారు. రెండు నెలల్లోనేమో సేల్స్ ట్రిపుల్ అయిపోయింది అని చెప్తున్నారు. మాంజోరోకి ఇండియాలో మంచి welcome ఉంది. ఓజిన్ పేకు వీగోకు మంచిగా వస్తుంది. ఇప్పుడు లాంచ్ చేస్తున్నారు. ఇది డాక్టర్ రెడ్డికు, నాట్కోకి, సన్ ఫార్మాకి ఫ్యూచర్లో ఇది పెద్ద విక్టరీగా ఆలోచిస్తున్నాను. ఏమంటే ఆల్టర్నేటివ్ డ్రగ్స్ ఏమో క్విక్గా చేస్తాం అంటున్నారు. నో నా నాస్కో డిమాండ్ మూట్ చేయడం అవ్వడం వల్ల అమెరికాలోను కాంపౌండింగ్ అని అలౌ చేశారు. కాంపౌండింగ్ అంటే ఏంటంటే ఈ ఇంగ్రీడియంట్ తీసుకొని మీరే ఒక కాంపౌండ్ చేయొచ్చు, అదే ఎఫెక్ట్ కోసం. ఇది నో వన్ not సేల్ని అమెరికాని ఇంపాక్ట్ చేస్తుంది. ఈ ఈ లెవెల్ ఇంపాక్ట్ ఏమో ఎదురు ఎదురు చూడలేదు. నో వన్ not అసలు అలా చెప్పారు. మార్కెట్ సరిగ్గా లేదంటే ఏంటేటి అవుతుంది అన్నది ఏథర్ ఏథర్ ఐపీఓ అవుతుంది ఒక సరైన ఎగ్జాంపుల్. ఏంటంటే వీళ్ళ దగ్గర బైక్ ఉన్నది అయినప్పుడు కూడా మార్కెట్ ఏమో వీళ్ళని కింద పడేసింది. ఇది అవుతున్నది ఒక భయంకరం ప్రెషర్ సిచ్యువేషన్. అమెరికాలో ఉన్న సిచ్యువేషన్ వల్ల క్యాపిటల్ ఫ్లోస్ అంత బాగా రావడం లేదు, డబ్బులు కూడా రా లోన్కి రావడం లేదు. మార్కెట్ డౌన్లో ఉండడం వల్ల ఈ స్టాక్ని గట్టిగా ధర్మడి చేసేసారు. ఇంకా తగ్గడానికి వాయిపు ఉన్నది. Google ఏమో రెండు వందల మంది ఇంటికి పంపించేశారు. ఆల్రెడీ ఒక seven hundred to eight hundred people పంపించేశారు. Google మాత్రం ఈ ఈ ఈ సంవత్సరంలోని ట్వంటీ థౌజండ్ పీపుల్కి ఏమో వేరే దగ్గరికి పని తీసేసి పంపించేశారు. Google తరపు స్టాక్ ఏమో ఎయిట్ పర్సెంట్ పడింది. ఏమంటే Apple ఏమో సఫారీలోనే ఏ యూజ్ చేస్తామని చెప్తున్నారు, కానీ డిఫాల్ట్ బ్రౌజర్ అవుతుంది Google అని ఉంటుంది. ఇంకొక పది పర్సెంట్ పడిందంటే Googleని కన్సిడర్ చేయడానికి ఒక ఆపర్చునిటీగా చూడొచ్చు. మీకు డౌటెడ్ ఉన్నట్టు వేము అని ఒక కోడ్ చేసి చూడండి. వైమో అవుతున్నది ఒక Google తలక self driving car. Already ten million cars ఏమో నడుస్తున్నాయి. ఫోన్పే అనేదేమో ఇండియాలోనేమో ఫిఫ్టీన్ బిలియన్ డాలర్కి ఐపీఓ చేస్తా అంటున్నారు. గూగుల్ పే అవుతున్నది ఫోన్పేకి ఈక్వల్ అన్ ఈక్వల్ అన్ కంపెనీ. ఏ వాల్యుయేషన్ మీరే చూసుకోండి. ఒక్కొక్కరేమో ఇలాగా గూగుల్ పే ఏమో కూర్చుని ఉన్నారు. Google తలక రియల్ వాల్యూ ఇంతవరకు మార్కెట్లో రాలేదు. ఇంకొక పది పర్సెంట్ కానీ ఇక్కడ నుంచి పడిందంటే మనం ఆల్వేస్ కన్సిడర్ చేసుకోవచ్చు. ఇవాళ ఎలాన్ మస్క్ ఒక మంచి సెలబ్రేషన్.
ఎన్- ఎందుకంటే ట్రంప్ ఏమో మోడీజీతో మాట్లాడి Starlink అప్రూవల్ వచ్చేసింది. ఇండియాలో రోల్అవుట్ చేస్తారు. ఇండియాలోని ఎక్కడైనా ఇంటర్నెట్ చూడవలసిన పని వచ్చేస్తుంది. కానీ కాస్ట్ ఎక్కువ పే- ఎక్కువ ఉంటుంది. TRAI and telecom regulatory India approval కూడా ఇచ్చేశారు. ఇదే సమయంలో నేను ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. బెయిన్ క్యాపిటల్ కూడా సీసీఐకి అప్లై చేశారు మణప్పురంలో స్టాక్ కొనడానికి. ఓవరాల్ చూసారంటే మార్కెట్ కింద మీద అవుతుంది. మనకు కావాల్సిన స్టాక్ వన్ రెండు వన్ రెండు అని డైలీ కన్సిడర్ చేయడం బెటర్. దగ్గర మన దగ్గర విష్ణు ఉన్నారు, క్వశ్చన్ అడుగుతారు, మనం దానికి బదులు చెప్తాను.
కమెంట్స్లో చాలా క్వశ్చన్స్ వచ్చాయి. ఎస్ బ్యాంక్ తాలూకా ఇచ్చిన క్లారిఫికేషన్స్ ఏమో నాకు చాలా హెల్ప్ఫుల్ ఉందని చెప్తున్నారు. ఆ కమెంట్స్ కూడా చూడవచ్చు మన కింద. ఈ రోజు ముఖ్యమైన రెండు మూడు క్వశ్చన్స్ సార్. వోల్టాస్ ఏమో ఒక డివిడెంట్ అనౌన్స్ చేశారు ఆ seven rupees. Voltas Tata company sir.
నాకు చాలా రోజుల ముందే ఉన్నది.
మీ దగ్గర ఉంది సార్, మేము వెయిట్ చేస్తాం ఇప్పుడు.
ఇప్పుడు కూడా చాలా ఎక్కువ కాస్ట్లీ ఉంది. ఎందుకంటే వాళ్ళ మెయిన్ బిజినెస్ అవుతుంది A C and A C systems. A C company మీరు చూడాలంటే డిసెంబర్ జనవరిలో చూడాలి, ఇప్పుడు కాదు.
ఎందుకు డిసెంబర్ జనవరి సార్?
అప్పుడు ఎందుకంటే అప్పుడు ఏసీ సేల్స్ ఉండదు, మార్కెట్ ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు ఏసీ ఎక్కడ ఎక్కడైనా అందరూ వెతుకుతూనే ఉంటారు. ఏసీ స్టాక్స్ అనేవి మీద ఉంటాయి, ఇది కూడా మీద ఉంటుంది.
కరెక్ట్ టైం కాదు సార్. ఓకే, ఏసీ తీసుకున్న టైం ఇప్పుడు కాబట్టి ఏసీ స్టాక్ కొనడానికి టైం ఇప్పుడు కాదు. Okay, Tata chemicals eleven rupees dividends ఇచ్చారు సార్.
మంచి కంపెనీ. కాకపోతే ఒకే ఒక ప్రాబ్లం, సోడియం బైకార్బోనేట్ అవుతుంది ఒక మెయిన్ ప్రోడక్ట్. సోడియం బైకార్బోనేట్ ఒక కమోడిటీ ప్లేయర్. ఇది బ్రాండ్ డెవలప్ గురించి వేరే కంపెనీకి మా మార్చేశారు. దీంట్లో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే టాటా అండ్ సన్స్ స్టేక్ దీంట్లో ఉంది.
ఇదే పది రూపాయల share face value company sir, P E eighty ఉంది సార్.
ఎందుకంటే సోడియం బైకార్బోనేట్ లాస్ అయింది, లాస్ట్ టూ క్వార్టర్లో లాస్లో ఉన్నది. ఎందుకంటే సోడియం బైకార్బోనేట్ లాస్లో ఉంది, లాస్ట్ టూ క్వార్టర్స్లోని ఈ లాస్లోనే ఉంది.
ఇన్వర్టర్ బీస్ తరక క్యూ ఫోర్ రిజల్ట్స్ వచ్చింది. ట్వంటీ పర్సెంట్ ఏమో నెట్ ప్రాఫిట్ ఇంక్రీజ్ అయింది.
పీ బై రేసే అంత ఇది అవుతున్నది ఓల్డ్ బై ఫారెడ్ కంపెనీ.
వన్ ట్వంటీ ఫైవ్.
అందులో హోల్డింగ్ కంపెనీ తల పీఈ వేసుకున్నది చూసుకున్నారంటే చాలా తక్కువ ఉంటుంది. డియాజి తలక బిగ్గెస్ట్ లిక్కర్ కంపెనీ చూసామంటే పది కూడా ఉండదు. మన ఊర్లోనేమో భయంకరం పెంచి దానికి కొద్దిగా పేరు మెందొస్తున్నాడు మంచిదని లిక్కర్ స్టాక్ను మీద వస్తున్నాం. దాంతో అంత వాల్యూ లేదు. ఈజీలీ అన్ని కార్లను అమ్మగలమా? లేదు. అదవుతుంది ఒక రెస్ట్రిక్షన్.
ఈ రోజు ఏమో టాటా మోటార్స్ స్టాక్ ఏమో సెవెన్ పర్సెంట్ పెరిగింది సార్. ఈ యూకే ట్రేడ్ అగ్రిమెంట్స్ అయిన ఒక ముఖ్య విషయం సార్.
రెండు విషయాలు ఉన్నాయి దీంట్లోని. ఒకటి ట్రేడ్ డీల్, రెండోదేమో గ్రేటర్ ఫోకస్ అయ్యి కమర్షియల్ వెహికల్ని సపరేట్ చేశారు. ప్యాసింజర్ వెహికల్స్ వేరేగా ఉంది. ప్యాసింజర్ వెహికల్లో మూడు కంపెనీలు ఉన్నాయి. ఒకటి cars, electric and J L R. Passenger కంపెనీనేమో electric company వేరే చేస్తామని ఒక రూమర్ ఉన్నది. జేఎల్ఆర్ అండ్ ఎలక్ట్రిక్ కార్స్ ఏమో స్పిన్ ఆఫ్ అవుతాయి. అది పదిహేను సంవత్సరాలు నడవచ్చు, పదిహేను సంవత్సరాలు కూడా నడ నడవచ్చు, అది ఫిఫ్టీ ఇయర్స్ కూడా నడవచ్చు. కానీ దాంట్లో మూడు కంపెనీస్ ఉన్నాయి. ఇప్పుడు నవ్వు క్లియర్ అయిపోయింది. టాటా టెక్నాలజీస్, టాటా క్యాపిటల్ స్పేస్ ఏమో వాళ్ళే ఉంటారు. మా రెండు మనం హోల్డ్ చేసుకోవచ్చు.
ట్రంప్ చెప్పిన టారిఫ్ వారికి నైంటీ డేస్ గ్యాప్ ఇచ్చారు కదా సార్. ఆ నైంటీ డేస్ గ్యాప్లోనేమో ఇండియా తలకు పాకిస్తాన్ ఏమో వార్ ఎస్కలేట్ అయింది. ఇలాంటి యుఎల్ క్వశ్చన్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఒక ప్రాబ్లం ఉంది ఆల్రెడీ నైంటీ డేస్ కలిసిందని ఇంకో ప్రశ్న ఇంకో ప్రాబ్లం వచ్చింది.
అదేం చేయగలం.
ఓకే సార్, అది మనం ఒక ఇన్వెస్టర్ లాగా ఆలోచిస్తాం సార్. ఇప్పుడు ఈ ఇన్వెస్టర్ ఏం చేయాలి? కాషన్గా ఉండాలా ఆర్ చాలా జాగ్రత్తగా ఉండాలా?
స్ట్రాటజీ అవుతుంది, చాలా క్లియర్ స్ట్రాటజీ. బంగారం పెరుగుతూనే ఉంది. మీ దగ్గర డబ్బులు ఉంటాయంటే గోల్డ్ అండ్ డాలర్ స్టాక్స్ ఉంచారు. డబ్బులు మీ దగ్గర ఎక్కడ ఉందా? గోల్డ్, డాలర్ స్టాక్, దాంట్లోదేమో ఇండియాలో ఏ స్టాక్స్ చీప్ ఉన్నా అది. దీని తర్వాత మనం ఏది చేయక్కర్లేదు. మార్కెట్ వస్తుంది, వార్ వస్తుంది, వెళ్ళిపోతుంది. దాని గురించి అంటే మనం ఆ, బాధపడకూడదు. ఓకే, ఇండియా చాలా వార్స్ చూసింది, ఇంకా ఒకటి రెండు వార్స్ చూస్తాం. మనం బెట్ చేస్తున్నాం ఫండమెంటల్ మీద. ఫండమెంటలీ చీప్ స్టాక్ ఏంటంటే కన్సిడర్ చేసుకోవచ్చు. వెయిట్ చేయండి, అది కూడా పడుతుంది.
ఈరోజు ఓకే సార్, ఈ క్వశ్చన్స్కి అందరూ ఆన్సర్ చెప్పారు. చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, మనం అది సాటర్డే సండే సెషన్లో మనం చూస్తాం సార్.
Thank you, నమస్కారం. ఈ లైక్ చేసి వీడియో లైక్ చేసి షేర్ చేసి అందరినీ షేర్ చేయండి, అందరినీ చూడమని చెప్పండి. Thank you, నమస్కారం.